నిన్ను చేశాడు. నువ్వు పుట్టాకే తెలిసింది ఓ తండ్రి అనుభవం. నువ్వు ఒడిలోకి వస్తావని నా చేతులతో తాకాలని అడిగానురా రాగానే. తల్లంటే తండ్రంటే పుడితేనే తెలిసిందిరా. నువ్వు ఒడిలోనే నవ్విస్తే కష్టమంతా మరిచానురా. నీ తల్లిదండ్రిని చేశాడని చెప్పారురా తల్లిదండ్రులేరా. నీ తల్లిదండ్రులని సన్మానించాలని చెప్పాడురా ఆ దేవుడేరా. నువ్వు పుట్టాకే తెలిసింది ఓ తండ్రి అనుభవం. ఏ అవయవాలు చెయ్యాలని అమ్మ నాన్న అనుకోలేదురా. మా రూపంలో కావాలని అనుకున్నా పుట్టుక లేదురా.
అమ్మంటూ జరిగిందంటే ఆ దేవుని దయ వలనేరా. నీకమ్మంటూ బ్రతికుందంటే ఆ దేవుని సెలవేనురా. ఈ జీవితం ఆ దేవుడే ఇచ్చాడని చెప్పాలిరా. ఇది చెప్పాలని ప్రతి మనిషిని పుట్టిస్తాడురా ప్రతిగా ఆ దేవుడిరా. నువ్వు పుట్టాకే తెలిసింది ఓ తండ్రి అనుభవం. పుట్టాకే తెలిసింది బిడ్డ పేగు బంధము. దేవుడు తెలిపాడు గర్భం పండించి తల్లి తండ్రి బంధము. ఇలా తెలిపాడు, ఇలా చూపాడు, తన ప్రేమే నీలో ఉంచాడు, తల్లిదండ్రిగా నిన్ను చేశాడు. నువ్వు పుట్టాకే తెలిసింది ఓ తల్లి అనుభవం. నువ్వు పుట్టాకే తెలిసింది ఓ తండ్రి అనుభవం.
చక్కగా పాట పాడి వినిపించిన మరి పౌలన్న గారికి అలాగే సులోచన గారికి వందనాలు తెలియజేస్తున్నామండి. ఈరోజు మరి ప్రాముఖ్యంగా మనం అందరం ఈ విధంగా ఉదయం నుంచి కూడుకోవటానికి కారణం 5వ వార్షికోత్సవం కదండి. 5 సంవత్సరాలు. యాక్చువల్గా ఇక్కడ సంఘం ప్రారంభించిన సంవత్సరం ఏదంటే 2018, అవునా? అంటే ఈ మీరు 20లో వచ్చారు, 20 ప్రత్యేకంగా ఎలాగైనా సరే మనం సత్యవాక్యాన్ని తెలుసుకున్న తర్వాత దీన్ని సాధించాలి, మనం చేయాలి, నలుగురికి చెప్పాలి. ప్రత్యేకంగా మనం మూర్ఖులకు ఈ తరం వారికి వేరే రక్షణ పొందాలని దేవుడు సెలవిచ్చిన ప్రకారంగా ఆత్మీయ తండ్రి గారు ఏ విధంగా అయితే మరి ఆయన లేఖనాల పరిశోధన నుంచి తపస్సులో నుంచి మనం సత్యవాక్యాన్ని నేర్చుకున్నాము అని ప్రారంభంలో అంటే 2018లో అతి కొద్ది మందిగా ముగ్గురు లేక నలుగురితో ప్రారంభమైంది మొట్టమొదట. ఆ ముగ్గురు నలుగురితో ప్రారంభమై ఈరోజు సుమారుగా 50 వరకు సంఖ్య.
అంటే ఈ 5 సంవత్సరాలు అని మనం వార్షికోత్సవం అంటే 2020 కరోనా టైంలో, ఆ టైంలో షెడ్ వేసుకున్నాం. కానీ ప్రారంభం మాత్రం 2018. అయితే 5వ వార్షికోత్సవం అని మనం చెప్పుకుంటున్నాం. అయితే దేవుడు మన పట్ల కృప చూపి ఆ సంఘంలో ఒక్కొక్కరిని ఒక్కొక్కరిని ఈ 7 సంవత్సరాల్లో కదా ఒక్కొక్కరు ఒక్కొక్క దిక్కుకు ఉండేవారు మనం అందరం. కానీ ఆయన యొక్క కృపచేత మనందరం ఒక్కొక్కరు మరి సంఘంలోనికి మనం చేర్చడం, ఈరోజు ఈ విధంగా విస్తరించడం చాలా సంతోషం. అయితే మనం ఈ 5 సంవత్సరాలలో ఈ సంఖ్య అంటే విస్తరించింది మంచిదే, కానీ ఇక ముందు అదే ఈరోజు ఉదయం నుంచి మనం విన్నాం కదా ప్రసంగాల్లో, 3 పాటల్లో మనం విన్నాం కదా, ఈ శ్రమలు, కష్టాలు, బాధలు ఏదైతే ఈ 5 సంవత్సరాలు వెనకబడ్డారు కొంతమంది, చాలా నష్టపోయారు, చాలా బాధపడ్డారు, చాలా తిట్టించుకున్నారు, అవమానపడ్డారు, చాలా నిందలు వచ్చాయి కనుక ఇక్కడ వరకు వచ్చింది. కానీ ఇప్పుడు ఇంకా మనం విస్తరించడం జరగాలంటే కష్టపడుతున్నాం కదా. ఆ ప్లేస్ సరిపోవటం లేదని మనం కూడబెడుతున్నాం, పెద్ద ప్లేస్ వేసుకోవాలని, మంచిదే. కానీ ఈ పడుతున్న ప్రయాస కష్టం అనేది సంఘమంతా మనం ఐక్యతతో కదా, ఉదయం విన్నాం కదా, ఐక్యంగా ఉంటూ మనం కష్టపడితే చాలా సులువుగా ఇంకా మనం విస్తరించడానికి చాలా బాగుంటుంది. కనుక 5వ వార్షికోత్సవం చాలా సంతోషం. ఈ యొక్క పండుగ వాతావరణానికి మరి బెంగళూరు నుంచి కూడా వచ్చారు, చాలా దూర పట్టణం నుంచి వచ్చేసారు, పనులు ఉన్నాయి, ఇబ్బందులు ఉన్నా ఎలాగైనా సరే సంఘ సహవాసంలో కలవాలని. కనుక మీ విశ్వాసం చాలా గొప్పది. మరి శరీరానికి ఎలాగైతే మనకు పోషక ఆహారం అవసరమో మరి ఆత్మకు కూడా చాలా అవసరం కదా. పొద్దు నుంచి మంచి ఆహారం భుజించారా అంటే శరీరానికి సంబంధించింది కాదు కదా. చక్కని విషయాలు మరి దైవ సేవకుని దేవుడు చక్కని విషయాలు నేర్పించాడు. ఇప్పుడు కూడా మరి కొన్ని విషయాలు మనం నేర్చుకోవడానికి సిద్ధపడదాం. దేవుడు దైవజనులు మరి కొన్ని విషయాలు మనకు నేర్పించడానికి మరి సిద్ధంగా ఉన్నారు. పాట అవును. అన్న, మీరు పాపంతో మరణిస్తే పాట చాలా పాడుకుంటున్నాం కదా, దానికి సృష్టికర్త అన్నవారే. చాలాసార్లు మీరు పాడుకున్నారు, ఆ వీడియోలో కూడా చూసాం కదా. ఒకసారి ఆ వీడియో చూసిన తర్వాత మనం వాక్య సందేశంలోనికి వెళ్ళిపోదాం. ఓకే, ఒకసారి వీలైతే లైట్స్ ఆఫ్.
పాపంతో మరణిస్తే పాతాళమేనని, అపరాధంతో కనుమూస్తే అగ్నిగుండమేనని. పాపంతో మరణిస్తే పాతాళమేనని, అపరాధంతో కనుమూస్తే అగ్నిగుండమేనని. ప్రాణమిచ్చి పాపమంతా కడిగానుగా, వాక్యమిచ్చి హృదయ శుద్ధి చేశానుగా. పరిశుద్ధుడవై పరలోకం చూస్తావని పరలోకం చేర్చుటకే వచ్చానుగా. రక్తమిచ్చి బ్రతికిస్తే భక్తి లేక బ్రతుకుతావా? పరలోకాన్ని మరచి పాత బ్రతుకే బ్రతికేస్తావా? రక్తమిచ్చి బ్రతికిస్తే భక్తి లేక బ్రతుకుతావా? పరలోకాన్ని మరచి పాత బ్రతుకే బ్రతికేస్తావా? పాపంతో మరణిస్తే పాతాళమేలని, అపరాధంతో కనుమూస్తే అగ్నిగుండమేలని. నిందలెన్నో సహించాను జీవితంలో, హింసలెన్నో భరించాను సిలువయాగంలో. నిందలెన్నో సహించాను జీవితంలో, హింసలెన్నో భరించాను సిలువయాగంలో. దేహమంత దెబ్బలేదని, రక్తమంత కారుతుందని, సిలువను మోయాలని శీలను వేస్తారని ముందే ఎరిగానులే, దేహంలో ఒదిగానులే, అగ్ని బాధ తప్పించుటకే బలి అయ్యానులే. రక్తమిచ్చి బ్రతికిస్తే భక్తి లేక బ్రతుకుతావా? పరిశుద్ధతనే విడిచి పాపిగానే మిగులుతావా? రక్తమిచ్చి బ్రతికిస్తే భక్తి లేక బ్రతుకుతావా? పరిశుద్ధతనే విడిచి పాపిగానే మిగులుతావా? పాపంతో మరణిస్తే పాతాళమేలని, అపరాధంతో కనుమూస్తే అగ్నిగుండమేనని.
ఈ చక్కటి గీతాన్ని మరి అన్నగారు చక్కగా రాశారు. మరొక సంతోషకరమైన విషయం ఏంటంటే, త్వరలోనే మరొక గీతాన్ని అన్నవారు సిద్ధపాటు చేశారు. ఇది రెండవ సాంగ్ కదా, రెండవ సాంగ్ కూడా మరి త్వరలోనే మరి మన ముందుకు తీసుకురాబోతున్నారు అన్నవారు. అయితే దానికి సంబంధించిన వీడియో ఉంది, లాస్ట్లో మనకు అన్నవారు చూపిస్తారు లాస్ట్లో. ఇలాంటి పాటలు మరి ఇంకా మరెన్నో దేవుని యొక్క ఆశీస్సులతో మరెన్నో ఈ క్రైస్తవ సమాజానికి అన్నవారు అందించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరి అందరూ కూడా మరి అనుదిన ప్రార్థనలు కూడా తప్పనిసరిగా జ్ఞాపకం చేసుకోండి. మరి ఆలస్యం చేయకుండా మరి వాక్య సందేశానికి వెళ్ళిపోదాం. దయచేసి మరి పిల్లలతో మీరు అల్లర్లు అటువంటివి ఏం పెట్టుకోకుండా దయచేసి విత్తబడుతున్న వాక్యాన్ని శ్రద్ధగా ఆలకించవలసిందిగా కోరుకుంటూ వాక్యాన్ని అందించవలసిందిగా మరొకసారి కరతాళ ధ్వనులతో అన్నగారిని మనం ప్రేమగా ఆహ్వానం.
హలో, ప్రార్థన చేసుకుందాం. ప్రేమ కలిగిన మా పరలోకపు తండ్రి, దేవా, ఈ రాత్రి మరలా తిరిగి మీ పిల్లలు మీ సన్నిధిలో కూర్చున్నారు, మీ వాక్యం వినడానికి సిద్ధపడుతున్నారు. మరి మీ కుమారుడు పౌలు వారి కుటుంబంలో మీరు చేసిన మేలు బిడ్డలను అనుగ్రహించి కుమారుడు ప్రసాద్ని వారు ఒక నూతన సంవత్సరంలోనికి తీసుకుని వచ్చారు. దీనికి కృతజ్ఞత చెల్లించడానికి ఏర్పాటు చేసిన ఈ కూడికలో మాకు తోడుగా ఉండి మరి మీ వాక్యం నేర్చుకోవడానికి మమ్మల్ని అందరినీ తోడుకొని వచ్చినందుకు స్తుతులు చెల్లిస్తూ కొద్ది నిమిషాలు తండ్రి మీ వాక్యాన్ని ధ్యానించు భాగ్యాన్ని అందరికీ అనుగ్రహించమని క్రీస్తు వారి పరిశుద్ధమైన నామంలో ఈ ప్రార్థన అడుగుచున్నాము తండ్రి, ఆమేన్. ప్రియులారా, ఈరోజు మనం తిరిగి మరలా ఈ విధంగా కూడుకోవడానికి కారణం ఒక కుమారుని జన్మదినం. బిడ్డలు దేవుని వలన మనకి అనుగ్రహింపబడతారు, వారిని మనకి బహుమానాలుగా ఇస్తాడు. పిల్లల్ని చూస్తున్నప్పుడు పిల్లల్ని తల్లిదండ్రులు ఏ దృష్టితో చూడాలి అన్నప్పుడు చాలామందిలో ఉన్న ఒక అలవాటు, వీడు నా కొడుకు, నా కూతురు అని అనుకుంటాం. మన గర్భాన పుట్టించాడు కనుక శరీరాన్ని బట్టి మన కొడుకే, శరీరాన్ని బట్టి మన కూతురే. కానీ ఆత్మను బట్టి అతనిలో ఉన్న ఆత్మ, అతనికి వచ్చిన జన్మ దేవుడిచ్చింది. అంటే కుమారుణ్ణి ఎవరి కుమారుడిగా చూడాలి, ఎవరి కుమార్తెగా చూడాలి అన్నప్పుడు దేవుని కుమారుడుగా, దేవుని కుమార్తెగా మనం చూడాలి. బాగా వినండి, బాగా ఆలోచించాలి మీరు. బిడ్డ 16వ అధ్యాయం 20వ వచనం చూడండి బైబిల్లో. యెహెజ్కేలు గ్రంథం 16వ అధ్యాయం 20వ వచనం. మరియు మరియు నీవు నాకు కనిన కుమారులను కుమార్తెలను. ఎంత బాగుంది మాట. మరియు నీవు నాకు కనిన కుమారులను కుమార్తెలను. అంటే మనం పిల్లల్ని ఎవరి కోసం కన్నామట? నీవు నాకు కనిన. మన పిల్లల్ని ఎవరి కోసం కన్నాం? సరే, ఎంత బాగుంది బైబిల్. నీవు నాకు కనిన కుమారులను కుమార్తెలను. అంటే మనిషి పిల్లల్ని కంటున్నది ఎవరి కోసమట? దేవుని కోసమా? ఇదేంటండి, మనం పిల్లల్ని మన కోసం కనలేదా? మన కోసం కాదా అంటే నీకోసమే. ముఖ్యంగా నువ్వు నీ బిడ్డ ఇద్దరు కలిసి ఎవరి కోసం అంటే దేవుని కోసం. మర్చిపోతే ఇది అర్థం కావడానికి మీకు ఒక ఉదాహరణ చెప్తాను. మీరు పెంచుకునే కోడి పిల్లల్ని పెడుతుంది. పెడుతుందా పెట్టదా? ఎవరి కోసం? కోడి పిల్లల్ని ఎవరి కోసం పెట్టింది? నా పిల్లలు ముట్టుకోవడానికి కుదరదు అంటదా కోడి? పెంచి పెద్ద చేసి మీకు ఇచ్చేస్తుందా? మీకు ఇచ్చిందా? కోడి పిల్లల్ని పెట్టి పెద్దవిగా చేసి మీకు ఇచ్చింది. ఇచ్చిందా? ఇచ్చింది. మేక పిల్లల్ని పెట్టింది, పాలిస్తుంది, పెంచుతుంది. పాలిచ్చి పెంచి మేక తన పిల్లల్ని ఎవరికి ఇచ్చేస్తుంది? యజమానుడికి ఇచ్చేస్తుంది. ఇచ్చిందా? ఇచ్చింది. అంటే ఇప్పుడు మనకు అర్థం కావాల్సిన సంగతి ఏంటి? అర్థం కావాల్సింది ఏంటి? సృష్టిలో ఉన్నవన్నీ కూడా పిల్లల్ని పెట్టి నీకు ఇస్తాయి. పిల్లల్ని పెట్టి నీకు నువ్వేం చేసుకుంటావో నీ ఇష్టం. ఈ పిల్లలు నీ పిల్లలు, ఈ పిల్లలు నీ పిల్లలు, నా పిల్లల్ని నీకు ఇచ్చేస్తున్నాను అని ఇచ్చేస్తాయండి. ఇస్తాయో ఇవ్వ చెప్పిన తర్వాత నా పిల్లలు అంటదా? మీరు ఏం చేసుకుంటారో మీ ఇష్టం అంటే మీ పిల్లలు అంటదా? చెప్పండి. కుక్క పిల్లల్ని పెట్టిందండి. కుక్క పిల్లల్ని పెట్టిన తర్వాత పిల్లలు పెద్దవైన తర్వాత నా పిల్లలు మీరు ముట్టుకోకూడదు అంటదా? కుక్కల్ని అనదు. పాలిస్తుంది.